అందరికీ నమస్కారం. ఈరోజు మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిపై చేసినటువంటి విమర్శల్ని గల్ఫ్ జనసేన కువైట్ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్నటువంటి మీరు మీకు తగిన బుద్ధి చెబుతూ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లకే పరిమితం చేసేసరికి మతి భ్రమించి మతి స్థిమితం లేకుండా ఈరోజు ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు కలిసినటువంటి కోట్లాది మంది అభిమానులు ఉన్నటువంటి ఒక ప్రజా నాయకుణ్ణి మీరు ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ అని మాట్లాడటం మీకు తగునా? ఒకవేళ మా పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేకి ఎక్కువ, కార్పొరేటర్కి తక్కువ అయితే మీరు వార్డు మెంబర్కి ఎక్కువ, కార్పొరేటర్కి తక్కువ అని చెప్పి మేము అనుకోవాలా? ఒకసారి ఆలోచించండి. ఎదుటి వ్యక్తిని విమర్శించేటప్పుడు ఆ విమర్శలో ఆ విమర్శకు ఒక బలం ఉండాలనేది మీరు నేర్చుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా కానీ ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు మీకున్నాయా? ఎప్పుడు కూడా కానీ మీరు కావచ్చు, మీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీ మంత్రులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి మాత్రమే ప్రెస్ మీట్లు పెట్టేవారు. వారి పరిస్థితి ఈరోజు ఏమైందో రాష్ట్ర ప్రజలు, మీరు, మేము అందరం కలిసి చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు మీరు ప్రతిపక్ష హోదా కావాలంటే పవన్ కళ్యాణ్ గారు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలా, రాష్ట్ర ప్రజలు ఇవ్వాలా? ఒకసారి మీరు చెప్పుకోండి. రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పి మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టారు. ఓకే, మీకు ప్రజల పక్షాన పోరాడాలి, ప్రజా సమస్యలపైన ఉండాలంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు పోయి అక్కడ కూర్చొని ప్రజా సమస్యలపైన మీరు మాట్లాడచ్చు. అలా కాకుండా ఏదో ఒక వంక పెట్టుకొని రసాభాస చేసి పక్కకు తప్పుకోవాలని చెప్పే ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నారు. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కోట్ల రూపాయలు ప్రజల కోసం వెచ్చిస్తూ ఎక్కడ ఎలాంటి విపత్తు జరిగినా నేనున్నాను అంటూ ముందుకు వచ్చి ఆదుకుంటున్నటువంటి మా ప్రజా నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా, మీరెక్కడా? ఇన్నాళ్ళ మీ రాజకీయ చరిత్రలో ఏనాడైనా కానీ మీ సొంత ఖజానాలో నుంచి ఒక్క రూపాయి చేసి నిరుపేదలకు కానీ ప్రజలకు కానీ ఎలాంటి విపత్తుకైనా మీరు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? ఎస్, మా పవన్ కళ్యాణ్ గారు తొలిసారిగా ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచిండొచ్చు. ఎమ్మెల్యే అంటే ఏమిటి నిరూపించ నిరూపించాడు. ఈరోజు గ్రామీణ పంచాయతీరాజ్ శాఖని ప్రపంచానికి చాటి చెబుతున్నాడు. మీ పులివెందుల నియోజకవర్గం, మీ పులివెందుల్లో కౌలు రైతులు మరలిస్తే ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున స్వయంగా వచ్చి ఇచ్చి వెళ్ళినటువంటి వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఆ నినాదాన్ని వెలుగులోకి తీసుకుని వచ్చి అది ప్రైవేటీకరణ జరగకుండా తీసుకుని వచ్చినటువంటి ఘన నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
ఎప్పుడైనా విమర్శించేటప్పుడు ఆ విమర్శకు మళ్ళీ చెప్తున్నా ఒక బలం ఉండాలి. ఇలాంటి విమర్శలు మానుకొని ఇప్పటికైనా కానీ ఏదైతే పదకొండు సీట్లకు మిమ్మల్ని పరిమితం చేశారో ఇప్పటికైనా కానీ కొంచెం ఆలోచించి బుద్ధి తెచ్చుకొని ప్రజా సమస్యలపైన మీరు పోరాడితే ప్రజల హృదయాలను మీరు గెలుచుకోగలుగుతారు. అంతేకాని ఇలాంటి డొంక తిరుగుడు మాటలు మాట్లాడి నిజాయితీగా కష్టపడినటువంటి నాయకుల్ని కనుక విమర్శిస్తే మీకు వచ్చే ఎన్నికల్లో జీరోకి మిమ్మల్ని పరి పరిమితం చేస్తారని హెచ్చరిస్తూ గల్ఫ్ జనసేన కువైట్ నుంచి మీ మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై హింద్.
జై హింద్.